అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను లెక్కలు చూసుకున్నప్పుడు, లెక్కలంటే ఎంతమంది సబ్స్క్రైబర్లు ఎంతమంది చూస్తున్నారన్న లెక్కలు చూస్తే 34% నాకు సబ్స్క్రైబర్లు అయిన వాళ్ళు ఉన్నారు. 65% సబ్స్క్రైబర్లు కాకుండానే ఛానల్ చూస్తున్నారు. అలా ఉన్నవాళ్ళు దయచేసి ఛానల్ ఎటు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది. రెండోది, కొంతమందికి నోటిఫికేషన్స్ అంటే నేను వీడియో పెట్టంగానే రావట్లేదు సార్, నేను సబ్స్క్రైబర్ని అంటున్నారు. వాళ్ళు ఒకసారి అన్సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి నోటిఫికేషన్స్ వస్తాయి. అది కూడా ఒకవేళ రాని వాళ్ళు, నోటిఫికేషన్ రాని వాళ్ళు ఆ పని చేయండి. తర్వాత నిన్న 1వ తారీఖున హైకోర్టులో మన పెన్షన్ రివిజన్ గురించి BSNL absorbed పెన్షనర్ల పెన్షన్ రివిజన్కి జరిగిన దాని మీద ఏం జరిగింది అన్న వీడియో పెట్టాం. చాలామంది మిత్రులు ఏమని అడిగారంటే, సార్ ఎవరికి అడ్వాంటేజీ ఎవరికి డిసడ్వాంటేజీ అన్న విషయాలు మీరేం విశ్లేషణ చేయలేదు అని అన్న, అది 10 నిమిషాలలో అక్కడ జరిగిందే చెప్పగలంగానే ఇది చెప్పటం ఇది కాదు కదా అనేది విశ్లేషణ ఖచ్చితంగా రేపు పెడతాను. మరి ఈరోజు వీడియోలో ఏం చేయాలి అంటే, నిన్న అంటే 1వ తారీఖు జరిగిన ఆర్గ్యుమెంట్స్లో, వాదనలలో డిఓటి లాయర్ కానీ వాళ్ళు ఒక 4-5 అంశాల మీద కేంద్రీకరించినట్లు అనిపించింది. ఏంటి అని అంటే, 37A అంటున్నారు. 37Aలో రూల్ 4 ప్రకారం అసలు వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు. ఒకసారి BSNLకి అబ్జార్బ్ ఇచ్చినాక వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ హోదా కోల్పోయారు. రూల్ 8 ప్రకారం వీళ్ళు రిటైర్ అయిన రోజే రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏం బెనిఫిట్లు ఉంటే వీళ్ళకి అదే బెనిఫిట్లు ఇస్తానన్నాం కానీ పెన్షన్ రివిజన్ ఇస్తానన్నామా? ఇది వాళ్ళ ఆర్గ్యుమెంట్. మూడో ఆర్గ్యుమెంట్ డిఓటీ చేసింది ఏంటి? 3 క్యాట్లలో హైదరాబాదు, ఎర్నాకుళం, బెంగళూరు 3 క్యాట్లలో పెన్షన్ అసోసియేషన్లు లేకపోతే పెన్షనర్లు కేసులు వేసి ఓడిపోయారు. అక్కడ మా వాదన నెగ్గింది. ఈ వాదనలని పరిగణలోకి తీసుకోకుండా ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పు చెప్పింది కాబట్టి మీరు కోర్టు ధిక్కార కేసుని కానీ ప్రిన్సిపల్ క్యాట్ ఇచ్చిన జడ్జిమెంట్ను కానీ కొట్టిపారేయండి ముందు అనేది డిఓటి ఆర్గ్యుమెంట్. ప్రధానంగా ఈ 4 పాయింట్లు 3 పాయింట్ల మీదనే డిఓటి ఆర్గ్యూ చేసింది. ఇప్పుడు హైకోర్టు గౌరవ న్యాయమూర్తి ఏం చెప్పారు? అసలు ఆ మూడు జడ్జిమెంట్లలో ఏముంది, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? 5 పేజీలకి మించకుండా, 5 పేజీలకి మించకుండా మీ ఆర్గ్యుమెంట్లు ఇన్ రైటింగ్ ఇవ్వండి. మీ ఆర్గ్యుమెంట్లు మీరు ఏవైతే రాస్తారో దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్లు కూడా పెట్టండి అని చెప్పారు. చెబుతూ జనరల్గా సాధారణంగా ఏం చేస్తుంది డిఓటి, ఈ మూడు జడ్జిమెంట్లు ఏవైతే ఉన్నాయో బెంగళూరు, హైదరాబాదు, ఎర్నాకుళంలో ఇచ్చిన క్యాట్ తీర్పులు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయో ఆ తీర్పులు ఖచ్చితంగా ఇందులో పెడతాయి. సరే, ఈ తీర్పులలో ఏమున్నాయి కామన్గా వాళ్ళు ఎంచుకున్న, అసలు ప్రధానంగా ఆ న్యాయమూర్తులు ఆ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ప్రధానంగా చెప్పినది ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే, రేపు ఆర్గ్యుమెంట్లలో డిఓటి ప్రధానంగా ఈ మూడు క్యాట్ తీర్పుల మీదనే ఆధారపడుతుంది కాబట్టి అందులో మనం కౌంటర్ చేసేయాల్సిన అంశాలు ఏంటి అనేది, అసలు ఏమేం పాయింట్ల మీద మనం ఓడిపోయాం అక్కడ అనేది కూడా మనం చూసుకోవాలి. గెలిచినది ఎటు మన లాయర్లు ఎవరో పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు చెప్తారు, అది వేరే. బట్ ఈ పాయింట్లని డిఓటి ప్రధానంగా ప్రాధాన్యత ఇస్తున్న దృష్ట్యా ఇందులో ఏముంది అనేది మనం గమనించాల్సిన అంశం ఉంది. ఏంటంటే, మీరు బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇచ్చేసిన తర్వాత ఒక వాణిజ్యపరమైన ప్రభుత్వ రంగ సంస్థ అది. లాభాలు వచ్చినప్పుడు మీకు బెనిఫిట్స్ వస్తాయి, నష్టాలు వచ్చినప్పుడు ఏమన్నా బెనిఫిట్స్ వస్తాయా? ఎట్లా వస్తాయి మీకు? మీరు బాగా లాభాల్లో ఉన్నారు, బాగా లాభాల్లో ఉన్నప్పుడు ఇన్సెంటివ్ అని తీసుకున్నారు, గడియారాలు తీసుకున్నారు, బోనస్లు అని తీసుకున్నారు, ఇటువంటివన్నీ బెనిఫిట్స్ ఉంటాయి. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే సేమ్ పెన్షన్ మీకు ఇస్తానన్నాం తప్ప, వాళ్ళు రూల్ 8 ఆఫ్ 37A ప్రకారం మీరు బిఎస్ఎన్ఎల్లోకి విలీనమైనప్పుడు ఏం చెప్పారు? అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ఏ బెనిఫిట్స్ అయితే ఉంటాయో మీకు అదే బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పారు. మరి అవే బెనిఫిట్సే ఇచ్చారు కదా. డిసిఆర్జీ లాంటివో, లీవ్ ఎన్కాష్మెంట్ లాంటివో, కమ్యూటేషన్ లాంటివో అన్ని బెనిఫిట్స్ వాళ్ళకి ఏమిస్తే మీకు కూడా ఎండార్స్ చేశారు కదా. డిసిఆర్జీ 10 లక్షలు ఉంటే 20 లక్షలు పెంచితే పెంచారు కదా. పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో ఎటువంటి తేడా లేదు. మీకు ఐడిఏ మీదనే పెన్షన్ ఇస్తానన్నారు, ఐడిఏ మీద పెన్షన్ ఇస్తానన్నారు, 2007లో మార్చారు. ఇప్పుడు పే రివిజన్ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీగా మీరుండి జరగకుండానే ఎట్లా అడుగుతారు? రెండో అంశం ఏంటనంటే, 1-1-2016 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ రివిజన్ చేసే ఆర్డర్స్ 4-8-2016లో ఒకటి, 12/5/2017లో ఒకటి, రెండు ఆర్డర్స్ వచ్చినాయి. ఏంటవి? కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి 1/1/2016 నుంచి పెన్షన్ రివిజన్ ఎలా చేస్తారు అన్నది ఏడో వేతన సవరణ సంఘం సిఫార్సుల ఆధారంగా ఇచ్చారు. ఈ రెండు ఆర్డర్లు మాకు ఇంప్లిమెంట్ కాలేదు అన్న పద్ధతిలో బెంగళూరులో కానీ కేరళలో కానీ కోర్టుకు వెళ్ళారు. హైదరాబాద్లో కూడా అదే మెన్షన్ చేశారు. ఈ తీర్పులు లేకపోతే ఈ ఆర్డర్లు ఏవైతే Department of Pension and Pension Welfare ఇచ్చిందో ఇవి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చినవి కదా, మీకు ఎట్లా ఇస్తారు? మీరు ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటున్నారు కదా, అట్లా తీసుకోవాలనంటే మీకు 2007లో కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారు కదా. కాబట్టి ఈ ఆర్డర్లు ఏవైతే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి పెన్షన్ పెంచమని ఇచ్చిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులు మీకు వర్తిస్తాయా లేదా అనేది ప్రధానమైన ఆర్గ్యుమెంటు. కేరళ క్యాట్లో ఈ అంశాన్ని గురించి చాలా డీటెయిల్ చర్చ జరిగింది. వాళ్ళు దాంట్లో ఏం చెప్పారు? డిఓటి చేసిన ఈ ఆర్గ్యుమెంట్లు, ఈ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించినవి, ఇవి ఐడిఏ పెన్షనర్లకి కాదు అని డిఓటి చేసిన ఆర్గ్యుమెంట్లు మీ పెన్షన్ అసోసియేషన్ కౌంటర్ చేయలేదు, అది తప్పు, ఆ ఆర్డర్ మాకు కూడా వర్తిస్తుంది అని చెప్పలేదు కాబట్టి నేను కేసు కొట్టేస్తున్నాను అని చెప్పి కేరళ క్యాట్ జడ్జిమెంట్లో మెన్షన్ చేసి ఉంది. ఇంకొక హైదరాబాద్ క్యాట్లో చెప్పిన దాంట్లో ఏమనుంది అంటే, మీకు ఏది బెనిఫిట్ అయితే అక్కడ సైడ్ వెళ్ళిపోతారా? ఆప్షన్ ఇచ్చినప్పుడే మీకు ఒక ఆలోచన ఉండాలి కదా. ఏమని? వాణిజ్యపరంగా నడిచేటప్పుడు నష్టాలు వచ్చినప్పుడు కొంచెం తగ్గుతాయి, లాభాలు వచ్చినప్పుడు పెరుగుతాయి అన్న బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి కదా. మీకు పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో ఏమి అన్యాయం చేయలేదు కదా. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి ఏవైతే పెన్షనరీ బెనిఫిట్స్ వచ్చాయో అవన్నీ ఎక్స్టెండ్ చేశారు కదా. ఎక్స్టెండ్ చేసినప్పుడు పెన్షన్ రివిజన్ ఎందుకు రాదు అన్నది మీరు ఆలోచించుకోవాలి కదా. పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్ రివిజన్ ఏంటి? పెన్షన్ రివిజన్ ఏమన్నా హక్కా? ఇది కరెక్ట్ కాదు అని చెప్పి హైదరాబాద్ క్యాట్ చెప్పింది. అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులతో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లతో పోల్చుకోవటమే కరెక్ట్ కాదు. డిఓటిలో ఉన్న ఎంప్లాయీగా లేదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీగా కేంద్ర ప్రభుత్వం కల్పించే బెనిఫిట్ల విషయంలో వాళ్ళకు ఒక ప్రత్యేకమైన సౌకర్యాలు ఉంటాయి. అది మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. పిఎస్యులో మీకు వచ్చే బెనిఫిట్లు మీకే ఉంటాయి అనుకుని, ఈ బెనిఫిట్లు కొనసాగుతా అవి కూడా అడగాలి అనే అంశం కరెక్ట్ కాదు అని చెప్పి బెంగళూరు క్యాట్ చెప్పింది. బెంగళూరు క్యాట్లో ఇంకా ఏమని అంశం ఉంది? అసలు దీని మీద ఓ పెద్ద తతంగం ఏం అక్కర్లేదు. పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తున్నారు, పెన్షన్ రివిజన్ జరగలేదు. రివిజన్ హక్కు కాదు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి పెన్షన్ రివిజన్ జరిగింది కదా, మాకు కూడా చేయండి అని మీరు అడగలేరు అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు ఇందులో మర్చిపోయినా అంటే మనమేమి న్యాయమూర్తులని కామెంట్ చేయలేదు కానీ, చేయటం లేదు కానీ, అంశాలు ఏంటి అని అంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి కల్పించే ప్రయోజనాలన్నీ వీళ్లకు కూడా కల్పిస్తాము అన్న మాటకి అర్థం ఏంటి? ఆ ఏమన్నా అర్థం మనం రీఇంటర్ప్రిట్ చేయించుకోవాల్సిన అవసరం ఉందా? ఇది గమనించాలి. ఎందుకు నేను పెన్షన్ ఇస్తానన్నా, పెన్షన్ పెంచుతాననలే. ఇది డిఓటి ప్రాథమిక ఆర్గ్యుమెంట్గా ఉంది. రెండోది ఏంటివి? పే రివిజన్ జరగకుండా లాస్ట్ పే డ్రాన్ ఎలా డిసైడ్ అవుతుంది అనుకుంటున్నారు? ఇది కరెక్ట్ కాదు. మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి హోదా కోల్పోయారు కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వానికి ఏదొస్తే అది అడగలేరు అని డిఓటి ఆర్గ్యూ చేస్తుంది. బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇచ్చినప్పుడు మనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులం కాదు, కానీ డిఓటి నుంచి వచ్చి అబ్జార్బ్ అయి మళ్ళీ రిటైర్ అయిపోయిన తర్వాత కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి ఎప్పుడైతే మీకు పెన్షనరీ బెనిఫిట్స్ పే చేస్తున్నారో మీరు కేంద్ర ప్రభుత్వ పెన్షనరే. నేను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిని కాదు బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ అయినాక, కానీ రిటైర్ అయినాక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ని. కాబట్టి వాళ్ళకిచ్చే బెనిఫిట్స్, వాళ్ళకి జరిగిన పెన్షన్ రివిజన్ కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఈ 4/8/2016, 12/5/2017 ఉత్తర్వులు ఏదైతే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చారో అవి సేమ్ ఫిట్మెంట్, ఆ మ్యాట్రిక్స్ విధానాన్నే పాటించు, గ్రేడ్ పే విధానాన్ని చెప్పు అని మనం అనలేము. ఎందుకు? మనకు ఐడిఏ పే తెలుసు. కానీ ప్రాథమిక సూత్రం ఏంటి? పెన్షన్ రివిజన్ జరగాలి అని. అది జరగలేదు కదా. ఆ ఆర్గ్యుమెంటు ప్రొజెక్ట్ చేయటంలో కొంత మనము అక్కడ ఇబ్బంది పడ్డామేమో. అదే ఆర్గ్యుమెంటు ఢిల్లీ హై క్యాట్లో సక్సెస్ అయ్యామేమో. లాయర్ను బట్టి, ఆ జడ్జి చేసి ఆలోచించే విధానాన్ని బట్టి కొన్ని అంశాలు ఉంటాయి. అసలు 1వ తారీఖు జరిగిన పరిణామాలలో ఎవరికి అడ్వాంటేజ్ అన్న అంశం రేపు మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.